సిర్పూర్ నియోజకవర్గంలోని మండలంలో జోరుగా సాగుతున్న పేకాట. టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేస్తున్న ఆగని పేకాట. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ నియోజకవర్గంలోని సిర్పూర్, కాగజ్ నగర్ తదితర మండలాల్లో జోరుగా పేకాట సాగుతోంది. గ్రామాల సమీపంలోని అటవీ ప్రాంతాల్లో, నివాస గృహాల్లో, పంట చేలల్లో, బహిరంగ ప్రదేశాలను ఎంచుకొని పేకాట ఆడుతున్నారు. అప్పుడప్పుడు పోలీసులు, టాస్క్ ఫోర్స్ పోలీసులు దాడులు చేస్తూ పేకాట ఆడుతున్న వారిని పట్టుకుంటున్నారు. పోలీసుల దాడుల నుండి తప్పించుకునేందుకు పేకాట ఆడేవారు ఎప్పటికప్పుడు కొత్త దారులు అన్వేషిస్తున్నారు. తరచూ స్థావరాలను మార్చేస్తున్నారు. పేకాట ఆడేవారికి పోలీసులు సైతం సహకరిస్తున్నట్లు తెలుస్తోంది. పోలీసులు దాడులు నిర్వహించకుండా ఉండేందుకు ఖర్చుల కింద డబ్బులు వసూలు చేస్తున్నట్లు ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. గ్రామాలతో పాటు మండల కేంద్రాల్లో పేకాట స్థావరాలు పుట్టగొడుగుల్లా వెలుస్తున్నాయి. పోలీసులు కేసులు పెట్టడంతో నామమాత్రపు రుసుము కోర్టులో చెల్లించి నిర్వాహకులు మళ్లీ అదే బాట పడుతున్నారు. పచ్చని కాపురాల్లో పేకాట చిచ్చు పెడుతోంది. వ్యసనానికి బానిసలైన వారు అన్ని పోగొట్టుకుని రోడ్డున పడుతున్నారు. అధికారుల అండదండలతోనే పేకాట స్థావరాలు సాఫీగా సాగుతున్నాయన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. జోరుగా పేకాట ఆడుతున్నట్లు పోలీసులకు తెలిసినా ఉన్నత అధికారులకు చేరవేయడంలో విఫలమవుతున్నారని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. పోలీసులకు భయపడి అడపాదడపా పేకాటను ఆపినా మళ్లీ యథావిధిగా స్థావరాలను మార్చి పేకాటను నిర్వహిస్తున్నారు. పేకాట ఆడుతూ ఎవరికైనా దొరికితే పోలీసులు వారిని అదుపులో తీసుకొని అక్కడ ఉన్న నగదును, పేకాట కార్డులు, వాహనాలు సీజ్ చేసి పలు సందర్భాల్లో బడాబాబులు దొరికితే మాత్రం కేవలం నగదు మాత్రమే సీజ్ చేస్తున్నారు. వారి ఫోటోలు బయటకు పొక్కకుండా జాగ్రత్తలను తీసుకుంటున్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.